అందరికీ నమస్కారం. బాగున్నారా? ఇవాళ కొంచెం Art project అనమాట. కొంచెం చొక్కాకి చాలా ప్లెయిన్ షర్ట్ ఉందని కొంచెం డిజైన్ చేద్దామని తెచ్చాను. పాలింగ్ సెంటర్లో కొంచెం ఖాళీగా ఉన్నాను, అందుకని చెప్పేసి ఈ buttons ఇంటి నుంచి తెచ్చి ఈ షర్ట్ కూడా తెచ్చాను అనమాట, కొంచెం కుడదాము అని. ఇంతట్లోకి మీకు చూడండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానికి నేను ఇది ఐడియా ఎలా వచ్చిందంటే, నేను అంతకు ముందు రోజున ఒక ఆవిడ స్వెటర్కి ఇలాగ డిజైన్ ఉన్నది తీసుకొచ్చారనమాట, వేసుకుని వచ్చారు. అది చూసేటప్పటికి నాకు ఐడియా వచ్చింది, అది అలా కుడదాము, మధ్యలో బటన్ ఉంది, చుట్టూతో డిజైన్ కుట్టారనమాట. అలాగా మనం కూడా కుట్టచ్చు కదా అని ఐడియా తెచ్చుకున్నాను. అది నా బాక్స్ ఇండియన్ ఇంటి నుంచి తెచ్చుకున్నాను అనమాట. అవన్నీ ఇక్కడికి వచ్చాక సెంటర్లో చూస్తే ఎన్ని buttons అంటే అన్ని buttons అక్కడ స్టాష్ అనమాట, ఎవరో ఇచ్చేసి వెళ్ళిపోయారు. అవి బాగా 1960 అంటే 1960s 50sలో buttons అనుకుంటాను. ఎన్ని ఉన్నాయో అన్ని ఉన్నాయన్నమాట. ఆ buttons అన్నీ చూస్తే నాకు వీడియో తీయాలనిపించింది. సో మీరు చూద్దరు కానీ చాలా చాలా buttons ఉన్నాయన్నమాట అక్కడ. ఇదిగో మళ్ళీ మెటల్వి, మామూలువి, రకరకాలు, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. అసలు ఎవరైనా Art project చేసుకుందామంటే ఆ పాలింగ్ సెంటర్కి వెళ్ళండి, మీకు ఇస్తారు ఫ్రీగానే. ఈ buttons వాడుకుని మీరు ప్రాజెక్ట్ చేసుకోండి, అందరూ సంతోషిస్తాం. ఈ buttons అన్నీ కూడా మేడ్ ఇన్ అమెరికా అనమాట. చూసారా, $1.19 అని ఉంది. అది some kind of special button. ఒకటే $1.19 అప్పట్లో ఉందంటే చాలా ఖరీదు అనమాట అది. కానీ రకరకాలు ఉన్నాయన్నమాట. ఈ ప్లాస్టిక్వి, మెటల్వి, మిటన్స్ అంటారు చేతులకి గ్లౌస్ లాగా ఉన్నవి, బూట్లు, ఏవేవో రకరకాలు అనమాట. బత్తాంలో ఎన్ని రకాల బత్తాంలు ఉంటాయా అనిపించింది నాకు. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అందుకని వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్, మీకు కూడా ఇది ఇన్స్పిరేషన్గా ఉండి మీరు ఏదైనా చేస్తారేమో అని అనుకుంటున్నాను. అదేంటి స్నో ఫ్లేక్స్, జాయ్ అన్న వర్డు ఇవన్నీ కనిపించాయి అనమాట. అవి వేసి అవి పెట్టుకుని చూపిస్తే నేను అక్కడున్న ఆవిడ చాలా సంతోషపడిపోయారు. వీళ్ళకి క్రిస్మస్ అంటే మహా ఇష్టం అనమాట. Merry Christmas. ఇప్పుడు ఏమో మీకు ఎలా కుట్టిది సూది తెచ్చానమాట. ఆ సూది వేరే రకం సూది అనమాట. The easy thread అని అంటారు దాన్ని. అది చూపిస్తాను మీకు. అది ఇలాగ దాంట్లోకి కన్నంలోకి వెయ్యక్కర్లేదు, ఇలా కూర్చుని కష్టపడి కళ్ళు కనిపించవు కదా పెద్దాళ్ళం అయ్యే కొద్దీ. ఇప్పుడు ఏంటంటే దాని మీద ఇది నాచు ఇచ్చారు, దాని మీద ఇలా పెట్టి ఇలా నొక్కితే అయిపోతుంది అనమాట. ఆ సూదులు ఇప్పుడు దొరుకుతున్నాయి అందరికీ, ఇండియాలో కూడా దొరుకుతున్నాయి అన్నారు. దీన్ని easy thread అంటారు అనమాట. Easy thread అనమాట. చూడండి అది ఎలా వేయాలో అక్కడ కూడా కనబడతాయి మీకు. చాలా ఈజీగా దాంట్లోకి నొక్కేయచ్చు అనమాట. బాగుంది కదా, మీకు ఇది తెలియాలని చెప్తున్నాను. ఇదిగో చూసారు కదా, మళ్ళీ జాయ్ అండ్ ఏంటది స్నో ఫ్లేక్, గ్రీను, రెడ్ అంటే అవి క్రిస్మస్ కలర్స్, క్రిస్మస్ ఇవి అనమాట. వేరువేరుగా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ గ్రీన్ మధ్యలో పెట్టి రెడ్ తర్వాత పెడదామా, అట్లా రకరకాల ఐడియాస్ ఆలోచించాను. సో ఏదైనా కుట్టాక మళ్ళీ తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంకా కుట్టలేదు వాటిలో నేను. ఇంకా రెడ్ షర్ట్ తీసుకుందాను ఉంది. తర్వాత ఏమో ఇది రాళ్ళు తీసుకొచ్చి దాని మీద క్లివియా అని దిస్ ఇంట్లోదనమాట. మా ఇంట్లో పెరిగింది, 4 ఏళ్ళు పట్టింది ఇది పువ్వు రావడానికి. క్లివియా అంటారు దాన్ని, క్లైవియా. చూసారా ఎంత బాగుందో. నాకు 4 ఏళ్ళ కిందట ఎవరో ఇచ్చారు, చిన్న మొక్క ఇచ్చారనమాట. దాన్ని పెంచి పెంచి పెంచితే ఈ సంవత్సరం పువ్వులు వచ్చినాయి. ఏప్రిల్ 2025 బ్లూమ్స్ వస్తున్నాయి అన్నమాట. సో దానికి అందుకని క్లివియా అని పేరు రాశాను. రోజ్మేరీ ఈ రాళ్ళ మీద ఇవన్నీ కూడా అక్రిలిక్ పెయింట్ వేసి అవన్నీ ఇంటికి తీసుకెళ్ళి మా గార్డెన్లో పెట్టుకుందామని నా ఉద్దేశము. అది కూడా చేశాను. రాళ్ళు ఎరుక్కొచ్చి కడుక్కుని చిన్న అక్రిలిక్ పెయింట్ ఉంది, అక్రిలిక్ పెయింట్ దాంతో వేసాను అనమాట. సో ఈ రాళ్ళన్నీ ఆ పుల్లతోటే గీసాను నేను. బ్రష్ ఏమీ వాడలేదు, పుల్లతోనే. పొటాటో అయితే పొటాటో లాగే ఉంది చూసారా. గోంగూర కూడా రాశాను, ఆరిగాను, ఇంకేవో రాశాను. ఇదేమో ఆ బాత్రూంలో టిష్యూ హోల్డర్ అనమాట. బాత్రూమ్ టిష్యూ హోల్డర్ క్యూట్గా ఉందని తీశాను. Thanks for watching. Thank you.